చీకటి గది ఉదంతం పదిహేడు వందల యాభై ఆరు జూన్ ఇరవైన జరిగింది. ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు జూన్ ఇరవై మూడున జరిగింది. ఎవరి మధ్య? సిరాజుద్దౌలా మరియు రాబర్ట్ క్లైవ్ మధ్య జరిగింది. ఇందులో రాబర్ట్ క్లైవ్ గెలిచారని చెప్పుకోవచ్చు. భారతదేశంలో బ్రిటిష్ వారి సామ్రాజ్య స్థాపనకు పునాది వేసిన యుద్ధం ప్లాసీ యుద్ధం అని చెప్పుకోవచ్చు. చిన్సురా లేదా బిదేరా యుద్ధం పదిహేడు వందల యాభై తొమ్మిది నవంబర్ ఇరవై ఐదున డచ్ మరియు బ్రిటిష్ వారి మధ్య జరిగింది. ఇందులో బ్రిటిష్ వారు గెలిచారు. దీంతో డచ్ వారు భారతదేశంలో తమ స్థావరాలన్నింటినీ ఆంగ్లేయులకు కోల్పోయి ఇండోనేషియాకు వెళ్ళిపోయారు. వందవాసి యుద్ధం పదిహేడు వందల అరవై జనవరి ఇరవై రెండున జరిగింది. ఎవరెవరి మధ్య? బ్రిటిష్ మరియు ఫ్రెంచ్ వారి మధ్య జరిగింది. బ్రిటిష్ సేనాని సర్ ఐర్కుట్ ఫ్రెంచ్ జనరల్ అయిన కౌంట్ డి లాలీని మరియు బుస్సీని ఓడించడం జరిగింది. ఈ యుద్ధంతో ఇండియాలో బ్రిటిష్ వారికి యూరోపియన్ ప్రత్యర్థులు లేకుండా పోయారు. బక్సార్ యుద్ధం పదిహేడు వందల అరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండున జరిగింది. ఎవరెవరికి మధ్య జరిగిందంటే మీర్ కాసిం కూటమికి మరియు బ్రిటిష్ వారికి. మీర్ కాసిం కూటమిలో మీర్ కాసిం, అలాగే అవధ్ నవాబ్ అయిన షూజా ఉద్దౌలా, అలాగే మొఘల్ చక్రవర్తి అయిన షా ఆలం ఉన్నారు. ఇక బ్రిటిష్ తరపున మేజర్ హెక్టార్ మన్రో నాయకత్వం వహించాడని చెప్పుకోవచ్చు. అయితే యుద్ధంలో బ్రిటిష్ వారు గెలిచారు. బక్సార్ యుద్ధ విజయంతో భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన స్థిరీకరించ స్థిరీక స్థిరీ స్థిరీకరించబడిందని చెప్పుకోవచ్చు. అలహాబాద్ సంధి పదిహేడు వందల అరవై ఐదు ఆగస్టు పదహారున జరిగింది. ఎవరెవరి మధ్య అంటే మొఘల్ చక్రవర్తి షాలాం టూ మరియు రాబర్ట్ క్లైవ్ల మధ్య, అలాగే అవధ్ నవాబు షుజా ఉద్దౌలా మరియు రాబర్ట్ క్లైవ్ మధ్య జరిగింది. ఈ సంధి ప్రకారం అవధ్ నవాబుగా షూజా ఉద్దౌలా కొనసాగడానికి బ్రిటిష్ వారికి యాభై లక్షల రూపాయలు ఇచ్చాడు. అలాగే మొఘల్ చక్రవర్తి షాలాం టూ ఒరిస్సా, బెంగాల్ మరియు బీహార్లలో దివానీ హక్కులను ఆంగ్లేయులకు దారదత్తం చేశాడు. దివానీ హక్కులు అంటే ఏంది? భూమి శిస్తు వసూలు చేసుకునే హక్కులు అన్నమాట. అలాగే బ్రిటిష్ వారు ద్వంద్వ పాలన తీసుకొచ్చి దివానీ పాలన అధికారం ఈస్ట్ ఇండియా కంపెనీ వద్ద ఉంచుకొని నిజామత్ అంటే శాంతి భద్రతల అధికారం బెంగాల్ నవాబుకు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మొఘల్ చక్రవర్తి రబ్బర్ స్టాంప్గా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ద్వంద్వ పాలన అనేది ఉంది కదా, దాన్ని వారెన్ హేస్టింగ్స్ రద్దు చేశాడు. రద్దు చేసి ఆ కాలంలో ఉన్న ముబారక్ ఉద్దౌలాకు ఆరు లక్షల భరణం ఇచ్చేసి బెంగాల్లో ఈస్ట్ ఇండియా ప్రత్యక్ష పాలన కిందికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, బెంగాల్లో ద్వంద్వ పాలన ఏర్పాటు చేసింది రాబర్ట్ క్లైవ్ అయితే రద్దు చేసింది వారెన్ హేస్టింగ్స్.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
And don't forget to subscribe our YouTube channel Nippulanti Nirudyogi.